ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో నిర్మించిన నూట ఇరవై ఆలయాలకు ఆర్థిక సాయం అందించారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. మూడుచింతలపల్లి మండలం ఉద్దెమర్రి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉద్దెమర్రి గ్రామంలోని పెద్దమ్మ తల్లి ఆలయంలో గూడూరు వెంకటేశ్వర స్వామి దాతగా ముందుకు వచ్చి అమ్మవారి విగ్రహాన్ని అందజేశారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన ఎమ్మెల్యే మల్లారెడ్డిని ఆలయ కమిటీ సభ్యులు సన్మానించారు. అనంతరం మల్లారెడ్డి మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్నప్పుడు మేడ్చల్ నియోజకవర్గంలో తన సొంత డబ్బులతో సీసీ రోడ్లు వేయించడం జరిగిందని, ఆయా గ్రామాల్లో నిర్మిస్తున్న ఆలయకు తన సొంతంగా విరాళాలు అందజేశారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మేడ్చల్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా ఏ గ్రామం పోయినా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నా జన్మ ధన్యమైపోయింది. నేను మంత్రి ఉన్నప్పుడు అరవై ఒక్క గ్రామాలలో ప్రతి గ్రామంలో కూడా మా అక్కలు చెల్లెళ్ళు ఎవ్వరికి కూడా మట్టి అంటొద్దని చెప్పి ప్రతి గ్రామంలో చిన్న చిన్న గల్లీలలో కూడా నా సొంతం డబ్బులతోటి రోడ్లు వేపించిన. దానికి తోడు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మొత్తం మేడ్చల్లో నూట ఇరవై గుళ్ళు కట్టించిన. ఈరోజు ఈ పెద్దమ్మ గుడి కూడా ఉద్యమరిలా దీంట్లో కూడా నా సాయం ఉంది. ప్రతి
పెద్ద అమౌంట్ సార్, నాలుగున్నర లక్షలు సార్.
నాలుగున్నర లక్షలు ఇచ్చి వాళ్ళు పెద్ద ఎత్తున ఇరవై లక్షలతో కట్టించుకున్నారు. అందులో నా నాలుగున్నర లక్షలు కూడా నా సాయం ఉన్నది. అట్లా ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామంలో కూడా మేడ్చల్ల నూట ఇరవై గుళ్ళు కట్టి చాలా సంతోషం అనిపించింది. ఇవన్నీ చేస్తేనే వాళ్ళు కూడా నన్ను మళ్ళా రెండోసారి భారీ మెజార్టీతో వాళ్ళు గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పని చేస్తే ప్రజలు ఎప్పుడు మర్చిపోరు, తప్పకుండా అది నేను అబ్జర్వ్ చేసింది కూడా. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడ పోయినా ఇవాళ జవాన్ నగర్లో గుడి ఓపెనింగ్ ఉంది, దాంట్లో నా సాయం ఉంది. అట్లనే తూముకుంటలో పోయినా అక్కడ సాయం ఉంది. ఇవాళ మల్లన్న కాలనీలో పోయి దేవరి యాంజాలలో అక్కడ కూడా మా హనుమల్ల గుడి ఉన్నది. అట్లా ఇవాళ మూడు గుళ్ళు ఓపెన్ చేసింది ఇవాళ కొత్తగా విగ్రహ ప్రతిష్ట. అట్లనే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మనం చేయవలసిన చాలా పనులు ఉన్నాయి. అందరం కూడా సంతోషంగా ఉండాలి, అందరం కూడా బాగుండాలని ఆ పెద్దమ్మ తల్లిని మొక్కుకున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.
అమ్మో! ఇంత పెద్దదా?